నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భర్త పరాయి వ్యక్తితో మాట్లాడొద్దన్నందుకు భార్య ఆ యొక్క భర్తనైతే చంపివేయడం జరిగింది. రోజు రోజుకు మనం చూసుకుంటే భారతదేశంలో మగవాళ్ళకైతే రక్షణ లేకుండా పోతూ ఉంది. వివరాల్లోకి వెళితే తెలంగాణ రాష్ట్రం వికారాబాద్ జిల్లా మల్కాపూర్లో జయశ్రీ తన భర్తతో గొడవపడి మూడేళ్ల క్రితం పుట్టింటికి వెళ్ళింది. నెలన్నర క్రితమే మళ్ళీ అత్తింటికి వచ్చింది. పరాయి వ్యక్తితో మాట్లాడుతుందని భర్త ఆమెను మందలించాడు. దీంతో తండ్రితో కలిసి అతడి యొక్క గొంతు నులిమి హతమార్చింది. మరోవైపు ఓ భార్య ప్రియుడితో కలిసి భర్తను చంపి ఇంట్లో పాతిపెట్టిన ఘటన ముంబైలో జరిగింది. ఇంట్లో టైల్స్ ధ్వంసమవడం, వాసన రావడంతో అసలు విషయం బయటపడింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా సరే కానీ అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలు పెట్టుకుని భార్యలు భర్తలను చంపివేస్తూ ఉన్నాయి. అలాగే ఇవి రోజు రోజుకు పెరిగిపోతూ ఉండడంతో చాలామంది పురుషులు పెళ్లి చేసుకోవాలంటే కానీ ఆ యొక్క అమ్మాయిలకు ముందుగా బాయ్ ఫ్రెండ్స్ ఉండారా లేకపోతే ఎవరైనా లవర్స్ ఉండారా అని చెప్పేసి ఎంక్వైరీలు కూడా చేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.